ఎందుకు అనిపిస్తుంది సంతోషంగా ఉంటది ఎలా అనిపిస్తుంది అంటే సంతోషంగా ఉంటుంది అందులోకి ఉన్నతమైన పదవి అది ఉన్నతమైన పదవి వస్తే సంతోషం ఉండదు సీనియర్ సీనియార్టీస్కి స్పీకర్ ఇస్తారు కి ఎవరమ్మా సీనియారిటీకి ఇవ్వాలి కాబట్టి సీనియర్టీకి ఇచ్చారు నలభై రెండు సంవత్సరాలు పెట్టి ఉన్నాను కాబట్టి ఆ సీనియర్టీ చూసి నమ్మకంగా ఉన్నాం కదా పార్టీకి ఎన్టీ రామారావు గారి నుంచి అది కూడా కౌంట్ చేసి ఇవన్నీ చూసిన తర్వాత అర్హత ఉందని చెప్పి కదా చంద్రబాబు నాకు ఇచ్చాడు నా ప్రజల మీద బాధ్యత పెట్టారు ఆ బాధ్యతని సక్రమంగా చేసి ఒక మంచి స్పీకర్ గుర్తింపు తెచ్చుకోవాలని ఆశ కూడా ఉంది దానికోసం నేను ప్రయత్నం చేస్తాను అదే నేను చెప్పాను సభ అక్కడ ఉంటుంది మారదు కొత్త సభ ఏం కట్టమంటారేమో సభ అక్కడ ఉంటుంది కొత్తగా ఎమ్మెల్యేలు ఎనభై ఎనిమిది మంది వచ్చారు ఈ సభకి వన్ సెవెంటీ ఫైవ్లో ఎనభై ఎనిమిది మంది కొత్త డైరెక్ట్గా ఎలక్ట్ అయ్యారు ఆ ఎనభై ఐదు మంది కూడా రూల్స్ తెలియలేదు కదా రోజు కొచ్చిన అవర్ అంటే ఏంటి త్రీ నాట్ సెవెన్ ఏంటంటే డిస్కషన్స్ ఏంటి ఏంటి బడ్జెట్ ఏంటి బడ్జెట్ మీద డిస్కషన్స్ ఏంటి చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది అయితే కొత్తగా వచ్చారు కాబట్టి చంద్రబాబు గారితో ఎంత మాట్లాడుకొని వాళ్ళకు నాలుగు రోజులు ఐదు రోజులు ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా చిన్న ఎన్టీ రామార్ గారి టైంలో ఒక పన్నెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చారు ఎమ్మెల్యేలకి అలాగే వీళ్ళకి కూడా ట్రైనింగ్ ఇస్తే ఒక అవగాహన వస్తుంది వాళ్ళ ఏరియాలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలని అసెంబ్లీలో మాట్లాడగలిగితే అక్కడే మంత్రి ఉంటాడు అక్కడే సెక్రటరీలు ఉంటారు కాబట్టి ఇమీడియట్గా పరిష్కారం చేసుకుని అవుద్ది మంచిది ఆ అనుభవం ఉండదు కాబట్టి వాళ్ళు కూడా చెప్పారమ్మా అమ్మా మీకు ఎవరికైనా ట్రైనింగ్ క్లాస్ కావాలి చెప్పండి నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పారు నా మీద కొన్ని చెప్ప ఉన్నాడు కాబట్టి అల్లని చెప్పాడా ఏ వ్యాఖ్యలు చేసి చెప్పే ఆయన అనుచిత వ్యాఖ్యలు అంటే ఏంటి చెప్పు దెయ్యం వేదాలు వల్లి సెలవుంటదా జగన్ మీద ముప్పై ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయి అతను నీతి మాట్లాడుతుందా వేదాలు మాట్లాడుతుందా సిగ్గులేదు మీరు అడగడం తప్పే వాళ్ళు చెప్పడం తప్పాను ఇప్పుడు టీవీ ఛానల్స్ అంటే రకరకాల ఛానల్స్ ఉంటాయి రకరకాల యజమానులు ఉంటారు ఆ యజమానులు కూడా రకరకాల పార్టీల్లో ఉంటారు ఏ పార్టీలో ఉన్న యజమానులు ఎవరైనా ఛానల్స్కి ఇవ్వాల్సిన విలువ ఛానల్స్కి ఇవ్వాలి ఆ గౌరవ్ పార్లమెంట్లో ఇస్తారు ఎక్కడైనా ఇస్తారు అలాంటిది మూడు ఛానల్స్ మీద ఎందుకు టీవీ ఫైవ్ ఈనాడు ఆంధ్రజ్యోతి మీద ఎందుకు నిషేధించను అని నేను నాకు నిన్న తెలిసింది ఈ విషయం తెలిసి మేము అంతగా కూర్చొని నా మొదటి సంతకం నిషేధం ఎత్తివేస్తూ చెయ్యాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను అలాగని చెప్పి వాళ్ళ వాళ్ళ మీద కక్ష మాకు ఉండదు అన్ని ఛానల్స్ ఒకరియా చూస్తాం ఆ గౌరవం అందుకుంటారు అందుకుంటారు రా అది రాబోయే రోజుల్లో వైసీపీ సభ్యులకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నానో ఫేకర హోదాలో మేము అందులే ఊరు అందులే తీసుకొస్తాం వాళ్ళకి ఎమ్మెల్యేలుగా అరే కూడా ఎంఎల్ కూర్చుంటారు మాటో బోర్ అత్తారు కుంటుంటారు సచిస్తారు వాళ్ళు అవకాశం ఇస్తాను అందుకే బ్యాండ్ పెట్టి తీసుకుంటాం అంటే గతంలో వాళ్ళకి ప్రాధాన్యత ప్రతిపక్షం తీసుదు హా గతంలో ఎవరు ఆ అధికారి ಪಕ್ಷ చెప్పి నేను అలాగే మేము చేయ్యం నేను నిన్న చెప్పాను నేను ప్రెస్ మొన్న ప్రెస్లో కూడా చెప్పాను మా సభ్యులకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో అదే ప్రాధా ప్రాధాన్యత వాళ్ళకి కూడా ఇస్తాం నేను ఎవరు అన్నారు ప్రతిపక్షం అని ప్రతిపక్షం హోదా ఎక్కడ ఉందో ప్రతిపక్షం పిలకూడదు మీరు మీరు కూడా పిలకూడదు ప్రతిపక్ష హోదాకి నెంబరింగ్ ఉంటుంది ఆ నెంబరింగ్ అతను రాలే ప్రతిపక్షం అంటారు అయినా సరే నాకు మాకు అభ్యంతరం నాకు అభ్యంతరం లేదు మా నాయకులకి అభ్యంతరం లేదు మా ఎమ్మెల్యే ఎలా అవకాశం ఇస్తాం అదే అవకాశం ఇస్తాం వాళ్ళు ఏ కూర్చుని వేసినా మాట్లాడే అవకాశం కూడా ఇస్తాం